ఈరోజు ఎంతో శక్తివంతమైన బహుళ పాడ్యమి కన్యారాశి వారికి సాక్షాత్తు ఆ శివయ్య అనుగ్రహంతో కోట్లు గడించే యోగం, ఊహించని పెను మార్పులు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈరోజు ఎంతో శక్తివంతమైన బహుళ పాడ్యం నుండి కూడా కన్యారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫాల్గుని రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు కన్యా రాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవ రాశి. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని కూడా జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోంది. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. పని ప్రారంభించే ముందుగా పదిసార్లు ఆలోచనలు చేస్తూ ఉంటారు. పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని బేరీజు వేస్తారు. అలా అన్ని విధాలుగా కూడా ఆలోచించిన తర్వాత పనిని ప్రారంభిస్తారు. ఒక్కొక్కసారి ఆ పనిని ప్రారంభిస్తే అది పూర్తి చేసేంత వరకు కూడా విడిచిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తూ ఉంటారు. ఏ పనైనా అప్పగిస్తే దాన్ని సహనంతో అయితే వీరు పూర్తి చేయగలుగుతారు. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయం అత్యంత అనుకూలమైనటువంటి సమయం అని చెప్పుకోవడంలో సందేహం అయితే లేదండి. ఈ రాశికి చెందినటువంటి వారికి ఏ నిర్ణయం తీసుకున్నా సరే బంధుమిత్రులను సంప్రదించకుండా అసలు తీసుకోవద్దు. తొందరపాటుతో వ్యవహరించినట్లయితే కనుక సమస్యలు తప్పవు. శ్రమ పెరగకుండా చూసుకోండి. ధన వ్యయ సూచితం. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదవడం మేలు. ఆత్మవిశ్వాసంతో అభివృద్ధి సాధిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో సంతృప్తికరమైన ఫలాలు సొంతం అవుతాయి. కీలకమైన విషయాలలో క్షీర, నీరు న్యాయంగా పరిశీలించి నిర్ణయాలు అనేవి తీసుకోవడం మంచిది. బంధుమిత్రులను ఆదరిస్తారు. ఒక ముఖ్యమైన ఆలోచనను ఆచరణలో పెడతారు. సమాజంలో ప్రత్యేకమైనటువంటి గౌరవ స్థానాన్ని సంపాదించుకుంటారు. స్థానచలన సూచనలు కూడా ఉన్నాయి. అనవసర ఖర్చులు పెరగకుండా చూసుకుంటే మేలు. ఇష్ట దైవ ధ్యానం మీకు చాలా శుభాన్ని కూడా ఇస్తుంది అని చెప్పడంలో అసలు సందేహం అయితే లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే కలగబోతున్నాయో మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదండి. కన్యా రాశి వారి విద్య, ఉద్యోగం, వ్యాపారం, వైవాహిక జీవితంలో కూడా ఈ సమయం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి ఎటువంటి అదృష్ట మార్పులు కలగబోతున్నాయి కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
ఈ రాశి నుండి గురువు గోచరం తొమ్మిదవ ఇంట్లో అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ యొక్క వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. గతంలో ఏర్పడిన న్యాయపరమైన చిక్కులు కానీ లేదా వ్యాపారపరమైన చిక్కులు కానీ ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ యొక్క వ్యాపారం బాగా నడుస్తుంది. మీకు వచ్చిన చెడ్డ పేరు కానీ అపవాదు కానీ ఈ సమయంలో తొలగిపోతాయి. ముఖ్యంగా పెద్దవారి లేదా న్యాయ నిపుణుల యొక్క సహాయంతో ఈ సమస్య నుండి బయటపడతారు. గురు దృష్టి ఒకటవ ఇంటిపైన, ఐదవ ఇంటిపైన మరియు మూడవ ఇంటిపైన ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు, పెట్టే పెట్టుబడులు కూడా మీ యొక్క వ్యాపారంలో అభివృద్ధికి సహకరిస్తాయి. గతంలో సమస్యల కారణంగా విడిపోయినటువంటి వ్యాపార భాగస్వాములు తిరిగి రావడం కానీ, కొత్తగా వ్యాపార భాగస్వాములు రావడం కానీ జరుగుతుంది. దీని కారణంగా మీరు మీ యొక్క వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లడానికి అవకాశం దొరుకుతుంది. సంవత్సరం అంతా శని గోచరం ఆరవ ఇంట్లోనే అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ దగ్గర పనిచేసే వారి కారణంగా మీ యొక్క వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. మీ యొక్క అభివృద్ధిలో మరియు మీ సమస్యల్లో కూడా వారు మీకు తోడుగా ఉండడం చేత మీరు మీ యొక్క వ్యాపారాన్ని ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా ముందుకు తీసుకెళ్ళగలుగుతారు. అయితే సంవత్సరం అంతా కేతుగోచరం ఒకటవ ఇంటిలోనే ఉంటుంది కాబట్టి మీరు ఎంత ధైర్యంగా నిర్ణయాలు అనేవి తీసుకోవాలనుకున్నప్పటికీ కూడా, లేదా వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని అనుకున్నప్పటికీ ఏదో ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంటుంది. దాని కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఊగిసలాడుతూ ఉంటారు. కొన్నిసార్లు మీరు మీ యొక్క వ్యాపారపరమైన నిర్ణయాలు ఆలస్యంగా తీసుకోవడం వలన మంచి అవకాశాలను కూడా కోల్పోయే ప్రమాదం అయితే ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో మీరు మీ యొక్క శ్రేయోభిలాషుల లేదా అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకుని ముందడుగు వేయడం చాలా మేలు. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాలు తెలుసుకుందాం. కన్యారాశిలో జన్మించినటువంటి వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రతిభను గుర్తిస్తారు. ఎవరికి ఏ పనికి సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారికి సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరి వెంట ఉంటుంది. ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృత అపరాధం కారణంగా కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ బాగా యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితాన్ని వీరు గడుపుతారు. ఆపదలో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురి అవుతారు. ముద్రణ టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళా రంగాలలో ప్రతిభ నిరూపించుకుంటారు. వారి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గమును వీరు ఏర్పరచుకుంటారు. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను కూడా స్వయంగా ప్రారంభిస్తారు. ఒకవేళ ఇతరులు ఆరంభిస్తే వారికి సలహాలు ఇచ్చి సన్మార్గంలో వెళ్ళడానికి తోడ్పడతారు. వీరి గొప్పతనం గుర్తించి వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ధైర్యము, బలము వస్తాయి. అయితే కన్యా రాశి వారికి తగినంత తెలివితేటలు, ప్రజ్ఞ ఉన్నప్పటికీ తగినంత ఆత్మవిశ్వాసం అయితే ఉండదండి. ఈ రాశి వారికి ఎప్పుడు కూడా ఇతరుల గురించిన ఆలోచనలు మనసును బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని తెలుసుకోవాలన్నటువంటి ఆశ కూడా వీరిలో అధికంగానే ఉంటుంది. ఈ రాశి వారికి వచ్చిన అవకాశం ఏదైనా సరే దానిని వదలకుండా సద్వినియోగం చేసుకుని గుణము కలదు. కన్యా రాశి వారికి చిన్నతనంలోనే వివాహమైనటువంటి వారికి ఆపేక్ష అనేది అధికంగా ఉంటుంది. భార్య బిడ్డలను విడిచిపెట్టి ఎక్కువ కాలం వేరే ఊరిలో కూడా ఉండలేరు. చిన్నతనంలోనే ప్రేమ వివాహం చేసుకునే అవకాశం కూడా కలవు. ఈ రాశి వారికి తమ జీవిత పర్యంతము స్త్రీలకు సహాయం చేయడంతోనే సరిపోవును. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు కుట్టు పనులు, అల్లిక పనులు, గృహోపకరణాలు తయారు చేయడంతో పాటు చక్కని పొదుపు, భర్తను సరిదిద్దుకొనగలను అనే గడసరితనము కూడా ఉంటాయి. ఈ రాశి వారికి పెద్దలు ఇచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తల ఎత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతం అయ్యే వరకు కూడా వీరికి అవకాశం ఉంటుంది. గృహము వీరికి నచ్చిన విధముగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు కలిసి వస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారము కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన కారణంగా వీరు సమస్యలను కూడా అధిగమించగలుగుతారు. ఈ రాశి వారి దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్నపాటి మనస్పర్ధలు అనేవి వచ్చినప్పటికీ వాటిని తేలికగా వీరు అధిగమిస్తారు. ఇంజనీరింగ్, మెడికల్ మేనేజ్మెంట్ వంటి కోర్సుల్లో వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వీరికి బాధ్యులను చేస్తూ సంఘటనలు జరుగుతాయి. ఫలితంగా ఈ రాశివారు కుటుంబానికి సర్వం తామై జీవనాన్ని సాగిస్తారు. వీరి సంతానాన్ని ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను కూడా వీరు తీసుకుంటారు. కన్యా రాశి వారికి వ్యక్తిత్వం అసామాన్యం, దూరదృష్టి కలవారుగా ఉంటారు. నిబద్ధత, నమ్రతతో కూడిన వారిగా కూడా ఉంటారు. ఎంతటి కార్యాన్నైనా సరే సాధించుకునే సామర్థ్యాన్ని కూడా వీరైతే కలిగి ఉంటారు. ఒక శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వల్ల మీ దురదృష్టం అనేది తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేయండి. ఇలా చేయడం వల్ల మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. మద్యము, మత్తు పానీయాలు లేదా మరే ఇతర మత్తు పదార్థాలను కూడా మీరు అసలు స్వీకరించవద్దండి. మత్తు పదార్థాలు మీకు చాలా సమస్యలు మరియు విపరీతమైన దురదృష్టాన్ని కూడా తెస్తాయి. రాగి రేకుపైన చెక్కబడిన శని యంత్రాన్ని పూజలతో శక్తివంతం చేసి ఇంట్లో ప్రతిష్ఠించుకుని నిత్యం పూజలు చేస్తే మీకు మేలు జరుగుతుంది. చూశారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే మనం పూర్తిగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.